Hello hi, welcome back to my channel. నేను శ్రీనివాస్. ఇక మా ఆటగాడు. హలో బాబు చూడు, ఆయన తోటి బాలి వచ్చినాం. Temple uluwatu temple అనమాట. కొన్ని వేల సంవత్సరాల కింద కట్టిన ఈ uluwatu temple చూడ్డానికి వచ్చినాం. దాదాపు 70 మీటర్ పైన ఉంటుందంట. సో చూస్తున్నారుగా, ఇట్లా ఇట్లా లుంగి కట్టుకోవాలి. ఇట్లా లుంగి కట్టుకొని మాత్రమే అనుమతిస్తారంట, ట్రెడిషన్ అనమాట. సో ఆడ ఉన్నాయి లుంగీలు, కానీ మేము కొనుక్కున్నాం. ఉండాలి, వేరే టెంపుల్స్ కూడా పోతాం కదా, ప్రతి టెంపుల్కు మారడానికి ఇబ్బంది ఎందుకని. సో ఒక మనిషికి 50,000 ఇండోనేషియన్ రూపాయ, అంటే దాదాపు 260 రూపీస్ అనమాట టికెట్. మా ఆటగాని కడుతుర్రు. ఏ ఆటగాడా పాటగాడా జర కడుతుర్రు, కట్టించుకో. ఇది యూట్యూబ్లో పెడుతున్నా with your permission, okay right. So ఇది కల్చర్ అండి. ఈ కింద ఇది వచ్చి లుంగి లాంటిది కంపల్సరీ కట్టుకోవాలి, mandatory, otherwise entry will be denied అనమాట.
Yes. Then yes. Now go to look.
2. So మనమైతే ఇప్పుడు uluwatu టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఏదో ఇన్స్క్రిప్షన్స్, అదే శాసనాల ద్వారా తెలిసింది ఏంటంటే దాదాపు 10వ శతాబ్దంలో కట్టిరంట. కానీ ట్విస్ట్ ఏంటంటే 1983 వరకు దారి లేదంట వెళ్ళడానికి. ఈ దారి లేని దగ్గర 10వ శతాబ్దంలో అంటే 1000 సంవత్సరాల కింద ఎట్లా కట్టిర్రో చూద్దాం. బాలీలో uluwatu temple అనేది అతి పురాతనమైన temple అంట. సో దాదాపు 70 మీటర్స్ అయితే ఎక్కాలి, అంటే దాదాపు 220 ఫీట్లు ఎక్కితే కానీ temple రాదు. సముద్రం అయితే వచ్చింది ఇది. బాబు ఇది ఏం సముద్రము? హిందూ మహాసముద్రమా? సముద్రం చూస్తురుగా.
సో ఇక్కడ నుంచి ఇటు పోతే అంట వ్యూ ఉంటుందంట, ఓషన్ వ్యూ. ఇది పైన కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసేసి మెయిన్ temple అంట. సో ఫస్ట్ మెయిన్ temple వెళ్దాము. మెయిన్ temple వెళ్ళాక కొంచెం హిస్టరీ కథ అదంతా తెలుసుకున్న తర్వాత సో ఓషన్ వ్యూకి వెళ్దాం అనమాట. ఓకే చలో ఫాలో.
ఈ uluwatu temple 27 kilometre Kuta నుండి. దీని ప్రత్యేకత ఏంటంటే బాలీలో ఈస్ట్ వెస్ట్ చాలా టెంపుల్స్ ఉంటాయి, ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది. కానీ సౌత్ మాత్రం ఈ ఉలువాటు టెంపులే ఉంటుంది. అంటే ఈ బాలి ఐలాండ్లో సౌత్ సైడ్ మాత్రమే ఉండే ఏకైక temple అన్నమాట.
సో ఇదనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ క్లైంబ్ చేయాలి. కాకపోతే కోతులు బాగున్నాయి బాబు, కోతులు బాగున్నాయి, పలకరించినాయి అనుకో పర్షన్. ఈ uluwatu temple రాను రాను కోతుల temple అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎండ్లో చూసినా మంకీ temple మంకీ temple అంటారు. ఇది ఒక వర్షిప్ ప్లేసు ఉలువాటు టెంపుల్లో. నో నో కొండ వర్షిప్ అంటే ఇవి మన యజ్ఞాలు అలాంటివి చేసేట్టున్నది ఇది. సో ఇది మోడర్న్ తర్వాత కట్టింది. సో ఉలువాటు టెంపుల్కి అయితే వచ్చినాము. ఇది బేసిక్గా త్రిమూర్తుల ఆలయం అంటారు. ఇది వర్షిప్ అంటే పూజ చేసేటోళ్ళు లోకల్ అనుకుంటా, మనకు పర్మిషన్ లేదనుకుంటే.
ఇక్కడ త్రిమూర్తులు అధిపతులైన ఈ మందిరాన్ని సూర్య భగవానునికి అంకితం చేసిరంట. సూర్యుడు ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అంట.
సో ఇది 11th శతాబ్దంలో కట్టింది. ఆ తర్వాత ఎక్స్పాండ్ చేసుకుంటూ పోయారంట. 1983 వరకు అయితే దారి లేదంట దీనికి. సో ఇది సిట్టింగ్ ఉన్నట్టుంది. సో సముద్రం పైన 70 మీటర్ పైన ఉన్నది, చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే బాలీలో బాగా స్ట్రిక్ట్ ఉన్నట్టుంది అనమాట. ఫారినర్స్ వాళ్ళను రానియర్ అనుకుంటా. సో వర్షిప్ ఓన్లీ, మరి చూడాలి.
So do not enter for worshipping only, పూజల కోసమే అన్నమాట, చూడ్డానికి కాదు ఇది. సో ఇదన్నమాట ఈ సముద్రం ఒడ్డున ఉన్నది చూడండి. అక్కడ వరకు వ్యూ పాయింట్ వరకు పోవచ్చు. అక్కడ ఒక స్టాచ్యూ కూడా ఉన్నది చూడండి.
సో మనకి ఇక్కడ కనిపిస్తున్న పగోడా ఉంది కదా, దాని వెనకాతలనే బ్రహ్మదేవుని గుడి, దానికి లెఫ్ట్ రైట్ వచ్చేసేసి శివుడు, విష్ణువు. శివుణ్ణి ఇక్కడ శివరుద్ర అని పిలుస్తారనమాట. సో అంత లైమ్ స్టోన్తోనే కట్టిర్రు. ఇక్కడ చుట్టుపక్కల విరివిగా లభిస్తుంది చున్నపు రాతి. అలాంటి రాతితోటే ఈ temple మొత్తం నిర్మాణం చేసిర్రు. ఇంకోటి uluwatu temple యొక్క గొప్పతనము, ప్రాముఖ్యత, ప్రతిష్ట ఏంటంటే ఈ బాలినీస్ ప్రజల ప్రగాఢ నమ్మకం ఒకటి ఉంది. సో ఈ బాలినీస్ యొక్క హిందూ కల్చర్, హిందూ ధర్మము, హిందూ మతము, వీళ్ళ అంటే సనాతన ధర్మము 6 స్తంభాల పైన నిలబడిందని వీళ్ళ ప్రగాఢ నమ్మకం అనమాట. ఆ 6 స్తంభాలు ఏంటంటే 6 గుడులు అనమాట. ఈ బాలిలో ఉన్న అతిపెద్ద 6 మందిరాలు. వీటి ద్వారానే ఈరోజు కూడా వీళ్ళ సంస్కృతి అన్నీ నిలబడి ఉన్నాయని వీళ్ళ నమ్మకం అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది వర్షిప్ చేసేది. ఇక్కడ కనిపించే ఈ చైర్ ఉంది కదా, ఇక్కడ పంతులు కూర్చుంటాడు. వెనకాతల మెయిన్ టెంపుల్స్ ఉంటాయి, ముంగటంతా కమ్యూనిటీ వర్షిప్స్ అన్నమాట. సో ఇది మెయిన్ ఎంట్రీ. సో దీంతో పాటు బయట సైడ్ అంతా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్టాచ్యూస్, డిఫరెంట్ విగ్రహాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట.
సో ఇక్కడ లభించిన అవశేషాలు కానీ శిలాశాసనాల ద్వారా ఇది 10వ శతాబ్దంలో నిర్మించారంటారు అనమాట. ఇది అంటే స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది. ఇది 10వ శతాబ్దంలో ఇంత పెద్ద కాదు, చిన్న temple అయితే ఒక మాంక్ నిర్మించిండంట. సో ఈ బాలినీస్ ఈ temple ఎందుకంత ఫేమస్ అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఇక్కడ కలగలిసి ఒక శక్తిగా ఏర్పడతారంట. ఆ శక్తే వీళ్ళని కాపాడుతుంది, ఈవిల్స్ నుండి రక్షణ కల్పిస్తుందని ఈ బాలినీస్ ఎవరైతే ఉంటారో ఈ బాలి ద్వీపంలో ఉన్న హిందూస్ ప్రగాఢ నమ్మకం అనమాట. అది బిలీవ్ చేస్తారంట చాలా. అందుకే ఈ temple బాలీలోని ఒక అద్భుతమైన గొప్ప పెద్ద temple అనమాట. చాలా ఎక్కువగా
Oh, he's got glasses. Are they yours?
చూసారు కదా, ఈ కోతులు ఎత్తుకపోతున్నాయి. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 20,000 తీసుకుర్రు, 20,000 ఇండోనేషియన్ రూపాయి తీసుకొని 2 అరటి పండ్లు వేస్తే ఈ అద్దాలను ఇడిచిపెట్టేసేసి పోతుంది. సో అట్లా ఫుల్ బిజినెస్ అనమాట.
సో ఇది కనిపిస్తుంది కదా, ఈ temple మెయిన్ ద్వారం ఇది. సో ఈ temple వచ్చేసి పూజలు అప్పుడు వర్షిప్ అయ్యేటప్పుడే అలో చేస్తారంట, ఉత్తప్పుడు క్లోజ్ ఉంటుందంట. ఓన్లీ పండుగలు అంటే బాలీస్ యొక్క ఏవైతే మెయిన్ మెయిన్ ఉంటాయో ఆ పండుగలు అప్పుడే ఓపెన్ చేస్తారంట. మిగతా అప్పుడు ఎంట్రీ లేదు, ఎవరు లాక్స్ వేసి పెట్టారు, అటెండర్ ఉన్నాడు, అంటే not allowing అనమాట, ఓన్లీ వర్షిప్ టైంలోనే. ఇండోనేషియన్ జాతీయుడైన ముజాపహిత్ అనే సన్యాసి ద్వారా ఇది అయితే నిర్మించబడిందంట ఈ బాలినీస్ temple. అంటే ఈయన ఆధ్యాత్మిక ప్రయాణం ఏదైతే ఉంటుందో అలా తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఈ uluwatu temple ఏదైతే ఉందో ఇక్కడ దీన్ని ఏర్పాటు చేసి ఇక్కడనే ఆయన యాత్ర అంటే ఆపేసిండంట. అది ఈ యొక్క uluwatu temple యొక్క ప్రాముఖ్యత అనమాట. ఇప్పుడు 1000 ఏళ్ళ కింద, దాదాపు 10th 11th సెంచరీల కింద అనమాట. సో ఈ బాలినీస్ కల్చరు చాలా పురాతనమైన కల్చరు. మన హిందూ కల్చర్కి ఏంది, హిందూ కల్చర్ ఇదంతా. అంటే దాదాపు అఖండ భారతము బాలి అంచుల వరకు, అంటే బాలి దాదాపు చూడండి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అంటే అలా వ్యాప్తి చెందింది, ఎక్కడి వరకు ఉంది. సో ఇది ప్యూర్ అనమాట. యాక్చువల్గా మన దేశంలో కూడా పూజలు అయితే ప్రతి ఇంట్లో విఘ్నేశ్వరుడు, అసలు ఏడ చూసినా తెలుసా ఐడియల్స్ వర్షిప్స్ ఇవే ఉన్నాయి. చాలా పురాతనమైన హిందూ ధర్మము ఈ బాలిలో కనిపిస్తుంది అనమాట. సో మనమైతే ఇప్పుడు ఉన్నది శివుడు, విష్ణు, మహేశ్వరులు కలిసిన temple అనమాట. సో ఒక శక్తిగా ఏర్పడిన temple, చాలా బాగుంది, అసలు సీనిక్ సూపర్ అనమాట. సో ఇంకా మరిన్ని వీడియోలు, కొత్త వీడియోలతోటి ఎన్నో టెంపుల్స్ కానీ విషయాల గురించి కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. మీ Srinivas Achari. Thank you, thank you very much. Bye.